జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం అంకుసాపూర్ అంగన్వాడీ కేంద్రంలో మహాదేవ్పూర్ సిడిపిఓ రాధికారెడ్డి ఆదేశాల మేరకు టీచర్లు షాహిదా బేగం, హైమావతి, శ్రీలత ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాలు, చిన్నారులకు అక్షరాభ్యాసం, అన్నప్రాసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ టీచర్ షాహిదా బేగం మాట్లాడుతూ తల్లిపాల విశిష్టత గురించి బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు అవగాహన కల్పించి పలువురు చిన్నారులకు అక్షరాభ్యాసం, అన్నప్రాసన చేయించామని అన్నారు. అలాగే ప్రభుత్వం ప్రైవేటు పాఠశాలలకు దీటుగా అంగన్వాడీ కేంద్రాలను తీర్చిదిద్దుతుందని, తల్లిదండ్రులు చిన్నారులను అంగన్వాడీ కేంద్రంలో చేర్పించి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీచర్లు షాహిదా బేగం, హైమావతి, శ్రీలత, హెల్పర్లు రహిత్ బి, సర్దార్ బి, రామక్క, పేరెంట్స్ తదితరులు పాల్గొన్నారు.
పుట్టిన వెంటనే ముర్రుపాలు పట్టాలి. Twinkle twinkle little star, twinkle twinkle little star. Private వద్దు.
అంగన్వాడీ.
ప్రైవేట్ మీ చెప్పు.
ప్రైవేటు వద్దు, అంగన్వాడీ
ప్రైవేట్ వద్దు.
ప్రైవేటు వద్దు, అంగన్వాడీ ముద్దు.
చెప్పు ఇంకా. Twinkle twinkle little star. గట్టిగా గట్టిగా చెప్పండి.
అంగన్వాడీ ఉండగా
తల్లి పాలు ముద్దు, డబ్బా పాలు వద్దు.